నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే వచ్చును. నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నివాసం చేసేదను. చిరకాలం యెహోవా మందిరములో నివాసం చేసేదను.
అమ్మ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. దేవా, ఇదిగో నాయన, నువ్వు మంచి దేవుడు, గొప్ప దేవుడు నాయన, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నాయనానికి స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ రోజు తండ్రి ప్రభా నిహారిక అనే కుమార్తెను అయా ఇదిగో మీరు చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. అయా బిడ్డను తండ్రి ప్రభా మీరు ఎంతకాలము నాయనా అయా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని అయా ఇదిగో తండ్రి మంచి ఆరోగ్యం ఇచ్చి అయా ఇదిగో మరొక సంవత్సరాన్ని మీరు దయా కిరీటంగా ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు. అయా ఇదిగో తండ్రి, ఈ బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఈ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, ఈ బిడ్డకు మీరు సహాయం చేయండి, జ్ఞానము దయచేయండి దేవానికి స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు నాయనా. ఇదిగో తండ్రి, ఇక్కడ ఆహారం తిని బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఈ పరిచర్యను దీవించండి నాయనా తండ్రి, నీకు స్తోత్రాలు. నానాటికి విస్తరింప చేయమని ఇదిగో తండ్రి ప్రభా మేము మధ్యాహ్నం కూడా భోజనం పెట్టడానికి మీరే సహాయం చేయమని, కృప చూపించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తినండమ్మా. నిహారిక, నువ్వు వాటర్ ఇంకో నిహారిక ఆశ చెట్టు నిలుదురండి.